కోయంబత్తూరులో ట్రోలింగ్ చేస్తున్నారని మనస్తాపం చెందిన రమ్య అనే మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఇటీవల చెన్నైలోని అపార్ట్మెంట్ పై ఫ్లోర్ ప్లాస్టిక్ షీట్కు ఒక చిన్నారి ప్రమాదకరంగా వేలాడిన వీడియో వైరల్గా మారింది. ఇదే ఘటనపై నెటిజన్ల రెస్పాన్స్ ఇప్పుడు ఆ బిడ్డకు తల్లిని దూరం చేసింది. నెట్టింట విమర్శలు తట్టుకోలేక ఆ మహిళ ఆత్మహత్య చేసుకుంది. అసలేం జరిగిందంటే, ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చెన్నైలో ఓ ఎనిమిది నెలల చిన్నారి అపార్ట్మెంట్లోని బాల్కనీ రేకులపై ప్రమాదకరంగా వేలాడింది. అపార్ట్మెంట్ వాసులు రక్షించిన వీడియో వైరల్ అయింది. సిసింద్రి సినిమాలో లాగా ప్రమాదకర చోటుకు పాకుతూ వెళ్లిన ఆ శిశువును కింద దుప్పట్లు పరిచి స్థానికులు రక్షించారు. దీంతో పాపను రక్షించిన వారిని ప్రశంసించిన నెటిజన్లు చిన్నారి తల్లి విషయంలో తిట్లకు దిగారు. పసిబిడ్డను చూసుకోవడం చేతకాదా అంటూ తల్లి రమ్యను ఆడిపోసుకున్నారు. పాపను అలా నిర్లక్ష్యంగా వదిలేసినందువల్లే ఈ ప్రమాదం జరిగిందంటూ కోపం ప్రదర్శించారు. ఘటన తర్వాత డిప్రెషన్కు లోనైన రమ్య కోయంబత్తూరులోని తన తల్లి ఇంటికి వెళ్లిపోయింది. తీవ్ర మనస్తాపానికి గురైన రమ్య ఆదివారం ఇంట్లోని కుటుంబ సభ్యులు లేని సమయంలో ఆత్మహత్య చేసుకుంది. వారు తిరిగి వచ్చేసరికి ఆమె అపస్మారక స్థితిలో కనిపించింది. వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించినా అప్పటికే మృతి చెందినట్లు డాక్టర్లు నిర్ధారించారు. ట్రోల్స్ కారణంగా ఆమె మానసికంగా కుంగిపోయిందని, దీంతో ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు అన్నారు. ఘటనపై గాయని చిన్మయి సోషల్ మీడియా వేదికగా స్పందించారు. కొందరు నెటిజన్లు విచక్షణ మరిచి చేసిన వ్యాఖ్యల వల్లే ఆ చిన్నారి తల్లి ఆత్మహత్య చేసుకుందన్నారు. ట్రోల్స్ వల్లే చిన్నారి తల్లి మరణించింది, ఇప్పుడు మీ కళ్ళు చల్లబడ్డాయా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది చిన్మయి.